Saree petticoat cutting stitching అయితే చూసేసేయండి. చాలా సింపుల్ గా బాగా ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే కటింగ్ stitching అయితే చూపించాను. సో చూసేసేయండి. ఇది stitching చేసిన తర్వాత లంగా అనేది ఇట్లా నీలుకొని ఉందన్నమాట. దీన్ని కొంచెం ఒత్తి పట్టుకుంటే ఇట్లా అనుగుతుంది. సో ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇది వచ్చేసి ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకోవాలంటే ఏ విధంగా కుట్టుకోవాలంటే మీకు క్లారిటీ అయితే చూపించాను. stitching కటింగ్ రెండు చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, లంగా అయితే నాకు వీళ్ళు కొలతలు ఇవ్వలేదు, అలాగే మెజర్మెంట్స్ ఇవ్వలేదు, ఆల్తీ లంగా అయితే ఇవ్వలేదు. కానీ ఏ విధంగా నేను కటింగ్ చేసి stitching చేశాను అనేది చూపిస్తాను. సో చూడండి, మనకి ఇది నార్మల్ లంగా అనమాట, క్రాస్ లంగా కాదు. క్రాస్ లంగాకు ఇట్లా కుచ్చులు రావు, నార్మల్ లంగాకి మాత్రమే ఇట్లా కుచ్చులు అనేవి వస్తాయి. ఇట్లా కుచ్చులు రావాలి అంటే మనకు అది కూడా వాళ్ళ నడుముకు కరెక్ట్ సరిపోయే విధంగా ఏ విధంగా మనం stitching చేసుకోవాలని అయితే చూపిస్తాను. సో చూడండి, మనకు ఇది క్లాత్ మనం కొనుక్కున్నప్పుడు ఇలా ఇస్తారనమాట. ఇట్లా డబుల్ మడత మీద ఇస్తారు. గట్టెంచులు అనేవి ఒక సైడ్ పెట్టేసి ఇలా క్లాత్ అనేది ఇలా ఇస్తారు. దీని ఇప్పుడు చూడండి, ఇదనే ఓపెన్ మన సైడ్ ఓపెన్స్ మనకు ఆపోజిట్ సైడ్ పెట్టేసుకొని మీకు కటింగ్ అనేది చూపిస్తాను. సో చూడండి, ఇది ఇట్లా ఉన్న కాడికి ఇట్లా మడత ఇట్లా పెట్టేసుకోవాలి. క్లాత్ అయితే నాకు ఇది లావు ఉండాలన్నమాట. లావున్న వాళ్ళకు కంపల్సరిగా రెండున్నర క్లాత్ అనేది కంపల్సరిగా తీసుకోవాలండి. లేదంటే కనుక వాళ్ళ కింద కూర్చొని లేసేసాట వాళ్ళకి టైట్ అయిపోతుంది అనమాట. అందుకోసము రెండున్నర ఇంచుల క్లాత్ అనేది మీరు చెప్పండి. ఒకవేళ ఎవరైనా తెచ్చుకున్న పాట అయితే మీరు చెప్పండి, రెండున్నర మీటర్లు తెచ్చుకోండి, లావు ఉన్నారు కదా మీరు అనేసి చెప్పండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఎక్కువ తక్కువ అనేది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు మడతల మీద ఉంది క్లాత్. సో ఇక్కడ ముప్పై ఆరు ఇంచులు అయితే పెడుతున్నానండి. వీళ్ళు నాకు ఆల్తి ఇవ్వలేదు, మెజర్మెంట్స్ అయితే ఇవ్వలేదు. వాళ్ళు చెప్పారనమాట, లక్ష్మి నీకంటే లావు ఉంటుంది, నీకంటే కొంచెం అటు ఇటు హైట్ ఉండొచ్చు, నువ్వు చూసుకొని కుట్టేసేయి, ఏమన్నా కొంచెం పొడవు ఎక్కువైనా మేము మళ్ళా మట్టు పెట్టించుకుని కుట్టించుకుంటాము అనేసి చెప్పారనమాట. సర్లే అనేసి నేను ముప్పై ఆరు ఇంచులు అయితే తీసేసాను. ముప్పై ఆరు ఇంచులు అయితే వాళ్ళకు సరిపోయిందండి. కొంచెం పెద్ద ఉందనేసి మళ్ళీ నాకు ఆడికి అంటే కొద్దిగా పెద్ద ఉంది, కింద మడిచి కుట్టనేసి మళ్ళీ తెచ్చిచ్చారనమాట. సో మా ఫైనల్ అయితే నేను ముప్పై ఆరు ఇంచులు తీసుకున్నాను. అంటే మనకు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి అంతైతే సరిపోతుంది ఇది క్లాత్. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా పర్ఫెక్ట్ సరిపోతుంది అండి. నాకంటే ఇది కొద్దిగా పొట్టి ఉంది అనుకుంటా, లేదంటే ఇది నాకు ముప్పై ఆరు ఇంచులు అయితే నాకు పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది. సో వాళ్ళు కొంచెం మడిచి కుట్టమన్నారు అనమాట కుట్టిన తర్వాత. సో చూడండి, ఇంకా ఇక్కడ కింద కట్ చేసినటువంటి క్లాత్ మిగిలింది కదా, దీన్ని జాయింటింగ్ అనేది చేసుకోవాలి. వీళ్ళు లావు ఉన్నారు కదా, కంపల్సరిగా ఇంకొక పీస్ అనేది వేసుకోవాల్సిందే. అందుకే మీకు రెండున్నర మీటర్లు అనేది తీసుకోండి అని చెప్పేది. సో ఇప్పుడు చూడండి, నాకు పొడవు ఎక్కువ తీసుకున్నాను కదా, ఒక నాకు రెండు ఇంచులవే అంటే ఇట్లా మడత పెట్టేసుకుని చూసుకుంటే ఒక మూడు ఇంచుల వేని తక్కువ అయితే ఉందన్నమాట. మూడు ఇంచులు తక్కువ ఉంటే మనం నాలుగు ఇంచుల వేని క్లాత్ అనేది తీసుకోవాలి. అంటే నేను ఇప్పుడు ఫింగర్స్ తో మూడు వేలు పెట్టి చూశాను, మూడు వేల వేలు తక్కువ ఉంది. దానికి ఒక నా ఇంకొక వేలు అనేది కలిపేసి నాలుగు వేల మేని పొడవు అనేది తీసుకొని కటింగ్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, మనకు నడుము దగ్గర బొందె బొందె రావాలన్నమాట. ఆ బొందె కోసం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చూపిస్తాను. ఇప్పుడు మనకు ఇది మిగిలినటువంటి క్లాత్ అనమాట. ముప్పై ఇంచు ముప్పై ఆరు ఇంచుల క్లాత్లు ఇవి. వీటిని పక్కన పెట్టేసుకున్నాము. ఇక్కడ దీని మీద ఇట్లా పెట్టి చూసుకొని ఎంత తక్కువ ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇది మనకు మిగిలినటువంటి క్లాత్, దీంట్లో కొద్దిగా తీసేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటాను అనమాట బొందె కోసం. ఇది నార్మల్ లంగా కదా, దీనికి ఇట్లా బొందెనే కుట్టుకోవాలి. ఇందుకోసం వచ్చేసి ఒక మూడు ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసేసుకొని క్లాత్ అనేది కటింగ్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇట్లా ఇక్కడ ఒక మూడు ఇంచులు, ఇక్కడ ఒక మూడు ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసుకొని ఇంకా క్లాత్ అనేది కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట.
ఈ క్లాత్ లోనే మనకు ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువ ఉంది కదా, ఈ పీసు మనకు ముప్పై ఆరు ఇంచుల పొడవుకు ఒక మూడు ఏళ్ళ మీద తక్కువ ఉంది కదా. సో దీనికి నేను ఇప్పుడు ఈ క్లాత్ లోనే కొంచెం కట్ చేసుకుంటాను అనమాట. చూడండి ఈ విధంగా ఇట్లా ఒక దీని మీదనే ఇట్లా పెట్టేశాను. అంటే మనం ఎంతైనా కుడతామో అంతైనా ఇట్లా క్లాత్ అనేది ఇట్లా పెట్టేసుకొని దీని మీదనే ఇట్లా పెట్టేసాను అనమాట. పెట్టిన తర్వాత మనకు ఒరిజినల్ కట్ చేసుకున్నాం చూడండి, ముప్పై ఆరు ఇంచుల పొడవు ఉండేటివి. వీటిని ఇట్లా పెట్టి సమానంగా పెట్టి చూసుకోవాలి. సో చూడండి ఈ విధంగా ఇట్లా పెట్టి చూసుకుంటే మనకు ఎక్కువ తక్కువ అనేవి కనిపిస్తాయి. సో ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని చూడాలి ఒకసారి. సో ఎంతమైనా వచ్చింది ఇట్లా సమానంగా పెట్టుకొని చూసుకుంటే కుట్టు మనం ఎంతైతే కుట్టు వేస్తామో అంతేవే ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే సరిపోతుందండి. సో నాకు కొద్దిగా తక్కువ అయితే వచ్చింది. సో దీన్ని ఇట్లా మార్కింగ్ చేసుకొని అలాగే ఇక్కడ కూడా ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంకొకసారి చెక్ చేసుకోండి కటింగ్ చేయకముందుకే. అట్లనే ఒక రెండు మూడు సార్లు కానీ చెక్ చేసుకోవాలి. మనకు ఏమైనా కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే మనకు మనసులో అనిపిస్తుంటుంది కదా ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చినాయేమో అనేసి, అది ఒక్కసారి మన మనసుకు తట్టిందంటే కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. సో నేను చెక్ చేశాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది రండి. కొద్దిగా అటు ఇటు మళ్ళీ మార్కింగ్ అయితే మార్చొచ్చు. సో చూసారు కదా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని కొంచెం ఎక్కువనే తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇంకా ఒరిజినల్ ఇంతేనే ఉంది, ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం కుట్టేటప్పుడు దీన్ని జాయింటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తా చూడండి ఏ విధంగా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. మిషన్ మీద క్లారిటీగా అర్థం కాదు కదా కుట్టేటప్పుడు ఎట్లా అతికించా అనేది. సో చూడండి ఇక్కడ ఒక పీస్ అనేది ఓపెన్ చేసుకున్నాను, అలాగే ఇంకొక పీస్ అనేది ఇట్లా ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ క్లాత్ మిగిలిన తర్వాత క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ ను కూడా దీనికి మధ్యలో సెంటర్ లో జాయింటింగ్ అనేది చేసుకోవాలి. లేదంటే ఈ అంచులు ఇట్లా కలిపేసుకొని జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు మామూలు లంగాలకైతే. ఇది వచ్చేసి మనకు లావు ఉంది కదా, అందుకోసం మనం ఇంకొక పీస్ అనేది జాయింటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ పీస్ అనేది సెంటర్ లోకి పోయేలాగా ఈ విధంగా ఇక్కడ కూడా జాయింటింగ్ అనేది చేసుకొని మనం ఇది జాయింటింగ్ చేసిన తర్వాత ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఏ విధంగా stitching చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇట్లా ఇట్లా కుచ్చు వచ్చేలాగా మనకు నడుముకు కరెక్ట్ గా సరిపోయేలాగా చూసుకొని ఇట్లా కుచ్చు అనేది పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. మీకు క్లారిటీగా మిషన్ మిషన్ దగ్గర కూడా కుట్టు చూపిస్తాను పదండి. సో ఇవి ఇట్లా ఉంటుందన్నమాట. సో మీకు సింపుల్ గానే చూపిస్తాను. మీకు ఇప్పుడు మిషన్ మీదకి వెళ్ళేసి కుట్టేది కూడా చూపిస్తాను పదండి. చాలా సింపుల్ అండి లంగా, నార్మల్ లంగా, కుచ్చుల లంగా చాలా తొందరగా కుట్టేయచ్చు. మీ సైడ్ ఎంత తీసుకుంటారో నాకైతే తెలియదు, మా సైడ్ అయితే థర్టీ రూపీస్ అనమాట ఇట్లా కుచ్చిల లంగా కుడితే. సో థర్టీ రూపీస్ ఈజీగా మనకు తొందరగా కుట్టేయచ్చు, తొందరగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి నేను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని ఇంకా కొలతలతో సహా చూపిస్తూ కటింగ్ అయితే చేసేస్తున్నాను. లేదంటే ఇంత టైం కూడా పట్టదండి, తొందర కటింగ్ తొందరగా stitching అయితే అయిపోతుంది. ముప్పై రూపాయలు కూడా ఎక్కువనే అనిపిస్తుంది నాకైతే. కొంతమందికి కొన్ని చోట్లలో ఇంకా ఎక్కువనే తీసుకోవచ్చు, నాకైతే తెలియదు. మా ఊర్లో అయితే కనుక ముప్పై రూపాయలు, మొన్నటి వరకు ఇరవై రూపాయలే ఉండేది కుట్టితే, ఇప్పుడు వచ్చేసి ఒక పది రూపాయలు పెంచారనమాట, ముప్పై రూపాయలు. సో చూడండి మనకి ఇందాకలా కొంచెం క్లాత్ అనేది తక్కువ ఉంది కదా, దాన్ని ఇక్కడ జాయింటింగ్ అయితే చేసేసుకున్నాను. పైనుంచి ఒక కుట్ట వేసుకున్నాను, ఎక్కువ తక్కువనే కటింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా జాయింటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి పీసులు ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ గట్టంచులు చూడండి, మనకు గట్టంచుల సైడ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. కంపల్సరిగా రెండు కుట్లు అనేవి వేసేసేయండి. మనకు రెడీమేడ్ షాప్లలో అంటే రెడీమేడ్ లంగాలు తెచ్చుకున్నట్టుగా పెద్ద కుట్టు పెట్టేసి ఒక కుట్టే వేసేసి అట్లా కుట్టకూడదు అనమాట. వాళ్ళకు మనకు తేడా ఉండాలి కదా. మనకు ఇంట్లో ఉండి కుట్టేటోళ్ళము, అలాగే షాప్లలో రెడీమేడ్లలో తెచ్చుకునేటివి అయితే వేరే ఉంటాయి. సో మనకు అందుకోసమే మిషన్ దగ్గర కుట్టు పెట్టేసుకొని అలాగే రెండు కుట్లనే వేసేసేయండి, పక్కన పక్కన వేసేసేయండి. తర్వాత చూడండి మళ్ళీ ఇటు సైడ్ ఇంకో క్లాత్ ఉంది కదా, దీనికి మనం జాయింటింగ్ చేసినటువంటి క్లాత్కు ఇది కూడా గట్టెంచుల సైడ్ జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకొని రెండు కుట్లు అనేవి వేసేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. స్టార్టింగ్ లో ఎండింగ్ లో కంపల్సరీగా రఫ్ అనేది తొక్కండి. ఇట్లా గట్టి ఇట్లా వెనక్కి ముందుకు కుట్టేస్తే కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ గట్టెంచులో రాకుంటే ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. కానీ మనకి గట్టెంచు అనేది వచ్చింది కాబట్టి కొద్దిగా కట్ట మడత పెట్టేసి కుట్టు అనేది వేసేస్తున్నాను. అలాగే ఈ వారకు కూడా ఈ వారకు కూడా ఈ గట్టెంచును ఇట్లా మడత పెట్టేసి ఒక కుట్టు అనేది వేసేసేయాలి. ఈ విధంగా రెండు పక్కల ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నడుములు వచ్చేసి నలభై ఇంచులు వచ్చేలాగా చూసేసుకొని నలభై ఇంచులకు పర్ఫెక్ట్ గా కుచ్చు సరిపోయే విధంగా ఇట్లా ఒకదాని కిందకి ఒకటి అయితే దూర్చొద్దండి, మనకు క్లాత్ అనేది సరిపోదు. అందుకోసం వచ్చేసి పక్కన పక్కన పెట్టుకుంటూ రండి. ఇంకా క్లాత్ తక్కువ ఉందనుకోండి ఇంకా కొద్ది కొద్దిగా తక్కువ చేసుకుంటూ రావాలి కుచ్చు అనేది. సో నాకు ఫస్ట్ ఇట్లా పెట్టి చూసుకుంటాను, తర్వాత సెట్ కాకపోయింది అనుకోండి మళ్ళీ అందుకే పెద్ద కుట్టు పెట్టా అనమాట. మనం ఇట్లా కుచ్చు పెట్టేటప్పుడు పెద్ద కుట్టు పెట్టి చూసుకోండి. ఒకవేళ నడుముకు కరెక్ట్ గా మ్యాచ్ కాకపోయింది అనుకోండి మళ్ళీ కుట్టు అనేది తొందరగా ఇప్పేసి మళ్ళీ కొంచెం దూరం దూరంగా పెట్టేసుకుంటూ రావాలి కుచ్చు అనేది. ఇది లోపలికి వెళ్ళే లంగానే కాబట్టి మనకు బయటికి ఏం కనిపించదు కదా, ఇది saree petticoat మనకు బయటికి ఏం కనిపించదు కాబట్టి కుచ్చు అనేది కొంచెం కొంచెం దూరంగా పెట్టుకున్నా మనకు వాళ్ళకు నడుముకు పర్ఫెక్ట్ గా సెట్ అయ్యేలాగా కుచ్చనే పెట్టుకుంటూ రావాలి. అంతేకాని మనం చిన్న చిన్నగా పెట్టేసి మరి దగ్గర దగ్గర ఒకదాని కిందకి ఒకటి పెట్టేసి కుచ్చు పెట్టేసుకున్నాం అనుకోండి, అది పెద్ద కుట్టు పెట్టుకోకుండా ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి, కుట్లు ఇప్పేటప్పుడు క్లాత్ అనేది చిరిగిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నాకు కరెక్ట్గా అయితే నలభై ఇంచులు అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఒక సైడ్ ఈ బొందె అనేది మూడు ఇంచుల క్లాత్ బొందె అనేది కట్ చేసుకున్నాం కదా, దానిలో అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ లో కొద్ది క్లాత్ అనేది వదిలేసుకోవాలి, మనకు బొందె కట్టుకోవడానికి ఉండాలి కదా, అందుకోసం కొంచెం బొందె అనేది వదిలేసుకోవాలి. దాని కాడ నుంచి కుచ్చు మీదనే మనం కట్ చేసుకున్నటువంటి క్లాత్ అనేది ఇట్లా జాయింటింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. స్టార్టింగ్ ఎండింగ్ కంపల్సరీగా అయితే రఫ్ అనేది తొక్కండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇట్లా క్లాత్ అనేది ఇట్లా తిప్పేసుకొని ఇప్పుడు చూడండి ఈ క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. అంతే అండి, చాలా ఈజీ అండి ఈ saree petticoat అనేది. సో చూస్తున్నారు కదా, ఇట్లా మడతనే ఇట్లా వేసేసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది.
ఈ విధంగా మనకు డైరెక్ట్గా ఇంకా మనకు మళ్ళీ సరే సపరేట్గా బొంది ఎక్కించుకునేది అట్లా పని ఏమి ఉండదు అనమాట. డైరెక్ట్గా నడుముకి బొంది అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇంకా ఈ క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకుంటూ ఫోల్డింగ్ ఆ పీసులల్లో ఈ ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. ఈ విధంగా వచ్చేలా చూసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. కంపల్సరీగా రెండు కుట్లు అనేది వేయండి. రెండు కుట్లు వేయటం వల్ల రెడీమేడ్ లంగాలకు మన stitching చేసినటువంటి లంగాలకు పేరు అనేది ఉంటుంది అనమాట వేరేగా. సో అవైతే ఏంది వెంబడే కుట్లు అనేవి వెళ్ళిపోతాయి. మళ్ళీ వాళ్ళు వచ్చి కంపల్సరీ అయితే కుట్లు అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. కానీ మనం stitching చేసినటువంటి లంగాలకు ఇంకా అవి చినిగిపోయి మెత్తబడి చినిగిపోయినా కానీ కుట్లు అనేవి బలంగా అలాగే ఉంటాయి. అది రెడీమేడ్ లంగాలకు మనకు తేడా అనమాట మనం stitching చేసిన వాళ్ళకి. సో ఓకేనా, ఈ విధంగా మనం బొందె కూడా కుట్టేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ కూడా మిగిలిన లంగా బొందె అంతా ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. కరెక్ట్ సరిపోతాయండి బొందెలు అనేది. సో మనకు ఒకవేళ తక్కువ ఉంది అనుకోండి ఇంకొంచెం క్లాత్ అనేది ఒకవేళ మనకు క్లాత్ అడ్జస్ట్మెంట్ కాలేకపోయింది అనుకోండి వేరే క్లాత్ అయినా కానీ వేసి కుట్టేసుకోవచ్చు బొందె దగ్గర వారాలకి ఏమనరు. ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇట్లా రెండు ఈ బొందెల సైడు ఒక మూడు ఇంచుల వేని లేదంటే నాలుగు ఇంచుల వేని, లావు ఉంది కాబట్టి నేను ఒక మూడున్నర ఇంచుల వేని ఇట్లా వదిలేసుకుంటాను, లేదంటే నాలుగు ఇంచుల వేని వదిలేసినా పర్వాలేదండి. లావు ఉన్న వాళ్ళకి నడుము అనేది నడుము దగ్గర పట్టేసినట్టుగా ఉండకూడదు అనమాట. ఈ ఓపెన్స్ అనేవి మాక్సిమం నాలుగు ఇంచులు అనేవి పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసి అక్కడ నుంచి వదిలేసుకొని నాలుగు ఇంచుల వేని పైనుంచి వదిలేసుకొని అక్కడ కానుంచి ఇట్లా రెండు లేయర్స్ అనేవి కలిపేసుకుంటే ఇది గట్టంచులు కాబట్టి మనకు బాగా ఫ్రీ ఉంటుంది అనమాట కుట్ట వేసుకోవడానికి కోసం. ఈ విధంగా గట్టంచుల్ని కంపల్సరీగా రెండు కుట్లు అనేవి వేసేసేయండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రెండు కుట్లనే వేసేసిన తర్వాత ఇక్కడ కింద అయితే నేను ఫస్ట్ ఈ విధంగా మామూలుగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసేసాను అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి వీడియో